బీజేపీ పురంధేశ్వరికి 3 కోట్ల వ్యవహారంలో బీజేపీ అధ్యక్షుడు, అదే కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు కనిగిరి నీలకంఠ సోదరుడు నాగరాజు, తర్వాత టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మేనల్లుడి మధ్య జరిగిన ఫోన్ సంభాషణలో ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతుంది టీడీపీ వాళ్ళు. దీనిపైన బీజేపీ అధ్యక్షుడు ఆయన నీలకంఠ ఆయన మాట్లాడుతూ, సోదరుడు నాగరాజు మాట్లాడుతూ, ఇది టీడీపీ వాళ్ళ పన్నాగమే, ఇది టీడీపీ వాళ్ళే ఈ ఆడియోని రికార్డ్ చేసి వదిలారు, దీనికి నాకు సంబంధం ఏం లేదు, టీడీపీ వాళ్ళు రికార్డ్ చేశారు అంటూ కూడా ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే డ్యామేజ్ ఎక్కువగా జరుగుతుంది పురంధేశ్వరికి, బీజేపీకి, టీడీపీకి అని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత బీజేపీ నాయకుడు నాకు సంబంధం లేదు, టీడీపీ అతనే రికార్డు చేసి ఇది వదిలాడు బయటకు అంటూ వాపోతున్నాడు. వినండి ఆయన మాటల్లోనే ఏం చెప్తున్నాడు.
ఈరోజు సోషల్ మీడియా మరియు కొన్ని టీవీలలో వస్తున్న వార్తను చూసి నేను స్పందిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు నేను వాళ్ళకి టికెట్ కేటాయిస్తే 3 కోట్ల ఆఫర్ చేసినట్టు వాయిస్ మార్చి ఆడియో రిలీజ్ చేయడమైంది. ఈ విషయము ఇక్కడ ఆదోనిలో ఒక బీసీ వర్గం ఎదగకూడదని, బీసీ వాళ్ళు పైకి రారాదని, బీజేపీకి టికెట్ రారాదని వాళ్ళు చివరి వరకు ప్రయత్నం చేసి విఫలమైన తర్వాత ఈ ఆడియో మార్ఫింగ్ చేసి దీనివల్ల ఏమన్నా లాభం ఉంటుందేమని రిలీజ్ చేసినారు తప్పే ఇందులో నా వాయిస్ ఎటువంటిది లేదు. ఇందుకోసం నేను వాళ్ళపైన ఖచ్చితంగా పరువు నష్ట దావా వేస్తాను మరియు లీగల్ ప్రొసీడింగ్ కూడా చేస్తాను. మా తమ్ముడు రాజకీయాల్లో ఉన్నాడు కానీ నేను రాజకీయాల్లో లేను. ఆయన ఇస్తాననడము, మేము తీసుకుంటాననడము అవన్నీ వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాము. ఇందులో ఎటువంటి నిజము లేదు. బీసీలను అనగదొక్కడానికి తప్పితే ఇంకోటి ఏం లేదు. వాళ్ళకి టికెట్ రాలేదని ఒక అసహనం తప్ప. మరొకసారి మీ పత్రికా మీడియాకంగా నేను తెలియజేస్తున్నాను, ఈ ఆడియో వాయిస్ ఏదైతే చేంజ్ చేసి వాళ్ళు రిలీజ్ చేసినారో దీనిపైన పరువు నష్ట దావా వేసి లీగల్ సెల్ని సంప్రదించి కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
వాయిస్ మీది కాదండి, అందులో మాట్లాడింది.
కునిగిరి కాదు, మా వాయిస్ కాదు, కునిగిరి నాగరాజ్.